ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో అందరికీ నా వందనాలు. ఈరోజు మనకు తన స్వరూపాన్ని ఇచ్చి యెహోవా తండ్రి పాదాలకు స్తుతి చెల్లిస్తూ, యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమును మహిమపరుస్తూ దేవునికి స్తోత్రం చెల్లిస్తున్నాము. స్తుతులలో దాగి ఉన్న ఆశీర్వాదం తెలియక ఈనాడు చాలామంది క్రైస్తవులు దేవుని స్తుతించడం లేదు. మన పితరులు ప్రతినిత్యం దేవుని స్తుతించి దేవుడిచ్చే రక్షణ, స్వస్థత, అభివృద్ధి, విడుదల, ఆశీర్వాదం పొందుకున్నారు. కాబట్టి మనం కూడా దేవుని అభిషేకంతో దేవుని చిత్త ప్రకారం స్తుతులు, 100 స్తుతులు దేవునికి చెల్లిద్దాం. ఆదికాండము 1వ అధ్యాయం 2వ వచనం. శూన్యములో సమస్తమును సృష్టించిన సృష్టికర్తమైన దేవా, నీకు స్తోత్రములు. ఆదికాండము 1వ అధ్యాయం 2వ వచనం. నిరాకారమునకు ఆకారము కలగజేసిన సృష్టికర్తమైన దేవా, మీకు స్తోత్రములు. ఆదికాండము 1వ అధ్యాయం 8వ వచనం నుండి 10వ వచనం వరకు. నోటి మాట చేత భూమిని, ఆకాశమును, సముద్రమును సృష్టించిన సృష్టికర్తమైన దేవా, మీకు స్తోత్రములు. ఆదికాండము 1వ అధ్యాయం 14వ వచనం నుండి 16వ వచనం వరకు. నోటి మాట చేత సూర్యుని, చంద్రుని, నక్షత్రములను సృష్టించిన సృష్టికర్తమైన దేవా, మీకు స్తోత్రములు. ఆదికాండము 1వ అధ్యాయం 20 వచనం నుండి 25వ వచనం వరకు. నోటి మాట చేత భూజంతువులను, ఆకాశ పక్షులను, సముద్ర మత్స్యములను సృజించిన సృష్టికర్తమైన దేవా, మీకు స్తోత్రములు. ఆదికాండము 1వ అధ్యాయం 12వ వచనం. నోటి మాట చేత చెట్లను, వృక్షములను సృజించిన సృష్టికర్తమైన దేవా, మీకు స్తోత్రములు. ఆదికాండము 2వ అధ్యాయం 7వ వచనం. మీ స్వహస్తాలతో మీ స్వరూపమందు మీ పోలిక చొప్పున నేలమంటితో నరులను నిర్మించిన సృష్టికర్తమైన దేవా, మీకు స్తోత్రములు. తిమోతిలకు రాసినటువంటి మొదటి పత్రిక 6వ అధ్యాయం 15వ వచనం. రాజాది రాజా, ప్రభువులకు ప్రభువా, దేవాతి దేవా, మీకు స్తోత్రములు. పరమగీతములు 5వ అధ్యాయం 10వ వచనం నుండి 16వ వచనం వరకు. ధవళవర్ణుడు, రత్నవర్ణుడు, అతి కాంక్షణీయుడు దేవా, మీకు స్తోత్రములు. యెషయా 9వ అధ్యాయం 6వ వచనం. ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త, బలవంతుడైన దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి, మీకు స్తోత్రము. కీర్తనలు 111వ అధ్యాయం 9వ వచనం. పరిశుద్ధమైన నామము, ఘనమైన నామము, పూజింపదగిన నామము గల దేవా, మీకు స్తోత్రములు.
113వ కీర్తన 3వ వచనం. సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తం వరకు స్తుతి నొందదగిన నామము గల దేవా మీకు స్తోత్రం. ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయం 11వ వచనం. అన్ని నామముల కన్నా పై నామము కలిగిన దేవా మీకు స్తోత్రములు. కీర్తనల గ్రంథము 47వ అధ్యాయం 8వ వచనం. పరిశుద్ధ సింహాసనము మీద ఆసీనుడవై ఉన్న దేవా మీకు స్తోత్రములు. మత్తయి సువార్త 5వ అధ్యాయం 34వ వచనం. భూమి నా పాదపీఠము, ఆకాశము నా సింహాసనము అని చెప్పిన దేవా మీకు స్తోత్రములు. యెషయా 6వ అధ్యాయం 3వ వచనం. సైన్యములకు అధిపతియగు యెహోవా పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని నిత్యము దేవదూతల చేత కొనియాడబడుచున్న దేవా మీకు స్తోత్రములు. తిమోతిలకు రాసినటువంటి మొదటి పత్రిక 6వ అధ్యాయం 16వ వచనం. సమీపింపరాని తేజస్సులో మీరు మాత్రమే నివసించుచు అమరత్వం గల దేవా మీకు స్తోత్రములు. జెకర్యా 4వ అధ్యాయం 7వ వచనం. శక్తి చేతనైనను బలము చేతనైనను కాక నా ఆత్మ చేతనే కార్యం జరుగును అని చెప్పిన దేవా మీకు స్తోత్రములు. యిర్మీయా 9వ అధ్యాయం 24వ వచనం. భూమి మీద కృప చూపుచు నీతి న్యాయములు జరిగించుచున్న దేవా మీకు స్తోత్రములు. యిర్మీయా 32వ అధ్యాయం 27వ వచనం. నేను సర్వశక్తి గల దేవుడను, నాకు అసాధ్యమైనది ఏదైనా కలదా అని చెప్పిన దేవా మీకు స్తోత్రములు. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 13వ అధ్యాయం 8వ వచనం. నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవా మీకు స్తోత్రములు. కీర్తనల గ్రంథము 146వ అధ్యాయం 6వ వచనం. మారనివాడా, మార్పు లేనివాడా, మాట తప్పనివాడా మీకు స్తోత్రములు. కీర్తనల గ్రంథము 50వ అధ్యాయం 15వ వచనం. ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొరపెట్టుము, నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమపరచెదవు అని చెప్పిన దేవా మీకు స్తోత్రములు. కీర్తనల గ్రంథము 55వ అధ్యాయం 22వ వచనం. నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును అని చెప్పిన దేవా మీకు స్తోత్రములు. కీర్తన 20వ అధ్యాయం 4వ వచనం. నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచును అని చెప్పిన దేవా మీకు స్తోత్రములు. యిర్మీయా 31వ అధ్యాయం 3వ వచనం. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడవక నీ ఎడల కృప చూపుచున్నాను అని చెప్పిన దేవా మీకు స్తోత్రములు. కీర్తనలు గ్రంథము 118వ అధ్యాయం 8వ వచనం నుండి 9వ వచనం వరకు. మనుషులను నమ్ముకునుట కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు, రాజులను నమ్ముకునుట కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు అని చెప్పిన దేవా మీకు స్తోత్రములు.
సామెతలు 8వ అధ్యాయం 21వ వచనం. నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేయుదును, వారి నిధులను నింపుదునని చెప్పిన దేవా మీకు స్తోత్రములు. కీర్తనల గ్రంథము 33వ అధ్యాయము 2వ వచనం నుండి 32వ అధ్యాయం 8వ వచనం. నేను నీకు ఉపదేశం చేసేదను, నీవు నడవలసిన మార్గమును నీకు బోధించేదనని చెప్పిన దేవానికి స్తోత్రములు. యెషయా 49వ అధ్యాయం 25వ వచనం. నీతో యుద్ధము చేయవారితో నేనే యుద్ధము చేసేదనని చెప్పిన దేవానికి స్తోత్రములు. యోహాను 14వ అధ్యాయం 17వ వచనం. నేను మీతో కూడా నివసించుదును, మీలో ఉందును అని చెప్పిన దేవా మీకు స్తోత్రములు. కీర్తనలు 113వ అధ్యాయం 8వ వచనం. నేల నుండి దరిద్రులను లేవనెత్తువాడా, పెంటకుప్ప మీద నుండి బీదలను పైకెత్తువాడా మీకు స్తోత్రములు. కీర్తనలు గ్రంథము 146వ అధ్యాయం 9వ వచనం. తండ్రి లేని వారిని, విధవరాండ్రను ఆదరించి వారిని ఆదుకొనువాడా నీకు స్తోత్రములు. నిర్గమకాండము 2వ అధ్యాయం 23వ వచనం. ఇశ్రాయేలీయుల మొర ఆలకించి వారిని ఐగుప్తు దేశం బానిసత్వం నుండి విడిపించిన దేవా మీకు స్తోత్రములు. నిర్గమకాండము 14వ అధ్యాయము 21వ వచనం నుండి 22వ వచనాల వరకు. ఎర్ర సముద్రంను రెండు పాయలుగా చీల్చి ఆరిన నేల మీద ఇశ్రాయేలీయులను నడిపించిన దేవా మీకు స్తోత్రములు. కీర్తన గ్రంథము 78వ అధ్యాయం 24వ వచనం. ఆకాశము నుండి మన్నాను కురిపించి ఇశ్రాయేలీయులను పోషించిన దేవా మీకు స్తోత్రములు. సంఖ్యాకాండము 20వ అధ్యాయం 11వ వచనం. బండ నుండి నీరు పుట్టించి ఇశ్రాయేలీయుల దప్పిక తీర్చిన దేవా మీకు స్తోత్రములు. నిర్గమకాండము 13వ అధ్యాయం 21వ వచనం. పగలు మేఘస్తంభమై రాత్రి అగ్నిస్తంభమై ఇశ్రాయేలీయులను నడిపించిన దేవా మీకు స్తోత్రములు. యెహోషువ 6వ అధ్యాయం 20వ వచనం. ఇశ్రాయేలీయుల స్తుతులు ద్వారా యెరికో కోట గోడ కూల్చివేసిన దేవా మీకు స్తోత్రములు. ద్వితీయోపదేశకాండము 29వ అధ్యాయం 5వ వచనం. ఇశ్రాయేలీయుల కనాను యాత్రలో 40 సంవత్సరాలు వారి బట్టలు పాతగిలిపోకుండా, వారి చెప్పులు అరిగిపోకుండా నడిపించిన దేవా మీకు స్తోత్రములు. యెహోషువ 14వ అధ్యాయం 1వ వచనం. ఇశ్రాయేలీయులను ఐగుప్తు దేశం నుండి పాలు తేనెలు ప్రవహించే కనాను దేశానికి చేర్చిన దేవా మీకు స్తోత్రములు.
ఆదికాండము 8వ అధ్యాయం 15వ వచనం, 16వ వచనం. నోవాహును తన కుటుంబాన్ని జలప్రళయం నుండి రక్షించిన దేవా మీకు స్తోత్రములు. ఆదికాండం 41వ అధ్యాయం 41వ వచనం. బానిసగా అమ్మబడిన యోసేపుని హెచ్చించి అదే దేశానికి ప్రధానిగా చేసిన దేవా మీకు స్తోత్రములు. 2వ సమూయేలు 5వ అధ్యాయం 3వ వచనం. గొర్రెలు కాచుకొని దావీదుని లేవనెత్తి రాజుగా, తర్వాత చక్రవర్తిగా హెచ్చించిన దేవా మీకు స్తోత్రములు. యెహోషువ 10వ అధ్యాయం 12వ వచనం. యెహోషువ ప్రార్థించగా సూర్య చంద్రులను నిలిపిన దేవా మీకు స్తోత్రములు. యెహెజ్కేలు 37వ అధ్యాయం 5వ వచనం. యెహెజ్కేలు ప్రార్థించగా ఎండిన ఎముకలకు జీవం పోసిన దేవా మీకు స్తోత్రములు. యెషయా 38వ అధ్యాయం 5వ వచనంలో 6వ వచనాలు. హిజ్కియా ప్రార్థించగా ఆయుష్ పొడిగించిన దేవా మీకు స్తోత్రములు. 1 రాజులు 18వ అధ్యాయం 38వ వచనం. ఏలియా ప్రార్థించగా ఆకాశం నుండి అగ్నిని దింపిన దేవా మీకు స్తోత్రములు. దానియేలు గ్రంథము 6వ అధ్యాయం 22వ వచనం. దానియేలు ప్రార్థించగా సింహాల నోళ్లను మూసి అతనిని రక్షించిన దేవా మీకు స్తోత్రములు. దానియేలు 3వ అధ్యాయం 28వ వచనం, 26వ వచనం. షద్రకు మేషాకు అబేద్నెగోలను అగ్నిగుండం నుండి రక్షించిన దేవా మీకు స్తోత్రములు. 1 సమూయేలు 17వ అధ్యాయం 36వ వచనం. ఎలుగుబంటిని సింహాన్ని చంపడానికి దావీదుకి శక్తినిచ్చిన దేవా మీకు స్తోత్రములు. ఆదికాండం 5వ అధ్యాయం 24, 2 రాజులు 2:11. హానోకు ఏలియాలను మరణం లేకుండా పరలోకానికి తీసుకువెళ్ళిన దేవా మీకు స్తోత్రములు. ఎస్తేరు గ్రంథము 2వ అధ్యాయం 7 నుంచి 17 వచనాలు. తల్లిదండ్రులు లేని అనామకురాలైన ఎస్తేరును దీవించి మహారాణిగా చేసిన దేవా మీకు స్తోత్రములు. మత్తయి సువార్త 1వ అధ్యాయం 5వ వచనం. అన్యురాలు విధవరాలైన రూతును ఆదుకొని ఆశీర్వదించి యేసుక్రీస్తు వంశావళిలో చేర్చిన దేవా మీకు స్తోత్రములు. ఆదికాండము 21వ అధ్యాయం 1వ వచనం. 90 సంవత్సరాలు వృద్ధాప్యం కలిగిన సారాకు గర్భఫలమునిచ్చిన దేవా మీకు స్తోత్రములు.
ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయం 6వ వచనం నుండి 7వ వచనం వరకు. దేవునితో సమానంగా ఉండే భాగ్యాన్ని విడిచిపెట్టి మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని రిక్తునిగా చేసుకున్న యేసయ్య మీకు స్తోత్రములు. మత్తయి సువార్త 1వ అధ్యాయం 23వ వచనం. ఇమ్మానుయేలుగా నిరంతరము మాకు తోడై ఉండుటకు దిగి వచ్చిన యేసయ్య మీకు స్తోత్రములు. లూకా సువార్త 19వ అధ్యాయం 10వ వచనము. నశించిన దానిని వెతికి రక్షించుటకు దిగి వచ్చిన యేసయ్య మీకు స్తోత్రములు. యోహాను సువార్త 1వ అధ్యాయం 29వ వచనం. లోక పాపములను మోసుకుని పోవు దేవుని గొర్రెపిల్ల మీకు స్తోత్రములు. మత్తయి సువార్త 11వ అధ్యాయం 28వ వచనం. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగు చేతును అని చెప్పిన దేవా మీకు స్తోత్రములు. యోహాను సువార్త 2వ అధ్యాయం 7వ వచనం నుండి 9వ వచనం వరకు. కనాను విందులో నీటిని ద్రాక్షరసంగా మార్చిన యేసయ్యా మీకు స్తోత్రములు. మత్తయి సువార్త 14వ అధ్యాయం 19వ వచనం నుండి 21వ వచనం వరకు. 5 రొట్టెలు 2 చేపలను ఆశీర్వదించి 5,000 మందికి పంచిపెట్టిన యేసయ్యా మీకు స్తోత్రములు. మత్తయి సువార్త 8వ అధ్యాయం 17వ వచనం. దెయ్యములను వెళ్ళగొట్టిన యేసయ్యా మీకు స్తోత్రములు. మత్తయి సువార్త 21వ అధ్యాయం 14వ వచనం. కుంటి వారికి నడకనిచ్చిన యేసయ్యా మీకు స్తోత్రములు. మార్కు సువార్త 7వ అధ్యాయం 33వ వచనం నుంచి 35వ వచనం వరకు. మోగవారికి మాటనిచ్చిన యేసయ్యా మీకు స్తోత్రములు. మత్తయి సువార్త 15వ అధ్యాయం 30వ వచనం. గ్రుడ్డి వారికి చూపునిచ్చిన యేసయ్యా మీకు స్తోత్రములు. లూకా సువార్త 17వ అధ్యాయం 11వ వచనం నుంచి 14వ వచనం వరకు. కుష్ఠరోగులను బాగు చేసిన యేసయ్యా మీకు స్తోత్రములు. మత్తయి సువార్త 8వ అధ్యాయం 13వ వచనం. శతాధిపతి దాసుని రోగమును మాట మాత్రం సెలవిచ్చి బాగు చేసిన యేసయ్యా మీకు స్తోత్రములు. మార్కు సువార్త 5వ అధ్యాయం 25వ వచనం నుండి 29వ వచనం వరకు. 12 ఏళ్ల నుండి రక్తస్రావము గల స్త్రీని బాగు చేసిన యేసయ్యా మీకు స్తోత్రములు. లూకా సువార్త 13వ అధ్యాయం 11వ వచనం నుండి 13వ వచనం వరకు. 38 ఏళ్ల నుండి కోనేటి వద్ద పడి ఉన్న రోగిని బాగు చేసిన యేసయ్యా మీకు స్తోత్రములు. లూకా సువార్త 8వ అధ్యాయము 54వ వచనం నుండి 55వ వచనం వరకు. చనిపోయిన యాయీరు కుమార్తెను బ్రతికించిన యేసయ్యా మీకు స్తోత్రములు. లూకా సువార్త 7వ అధ్యాయం 11వ వచనం నుండి 17వ వచనం వరకు. చనిపోయిన నాయీను విధవరాలి కుమారుని బ్రతికించిన యేసయ్యా మీకు స్తోత్రములు.
యోహాను సువార్త 11వ అధ్యాయం 43, 44 వచనాలు. చనిపోయిన లాజరును 4 రోజుల తర్వాత సమాధి నుండి లేపిన యేసయ్యా మీకు స్తోత్రములు. యెషయా 53వ అధ్యాయం 5వ వచనం. మా దోషములను బట్టి నలగొట్టబడిన యేసయ్యా మీకు స్తోత్రములు. యెషయా 53వ అధ్యాయం 5వ వచనం. మీరు పొందిన దెబ్బల చేత మాకు స్వస్థత కలుగు చేస్తున్న యేసయ్యా మీకు స్తోత్రములు. అపొస్తలుల కార్యములు 20వ అధ్యాయం 28వ వచనం. నీ రక్తం ఇచ్చి మమ్మల్ని కొనుక్కున్న యేసయ్యా మీకు స్తోత్రములు. కొరింథీయులకు రాసినటువంటి రెండో పత్రిక 8వ అధ్యాయం 9వ వచనం. మా దరిద్రతను కొట్టివేసి మమ్మల్ని ధనవంతులుగా మార్చడానికి మా కోసం దరిద్రుడిగా మారిన యేసయ్యా మీకు స్తోత్రములు. గలతీలకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయం 13వ వచనం నుండి 14వ వచనం వరకు. శాపగ్రస్తమైన మా జీవితాలను మార్చి మమ్మల్ని ఆశీర్వదించడానికి మా కోసం సిలువలో శాపగ్రస్తుడిగా మారిన యేసయ్యా మీకు స్తోత్రములు. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 9వ అధ్యాయం 28వ వచనం. మా పాపముల నిమిత్తము సిలువ శిక్షను అనుభవించి మా కోసం సిలువలో మరణించిన యేసయ్యా మీకు స్తోత్రము. మార్కు సువార్త 15వ అధ్యాయం 44వ వచనం. మాకు దీర్ఘాయువును ఇవ్వడానికి మా కోసం అర్ధాయుషులు మరణించిన యేసయ్యా మీకు స్తోత్రములు. లూకా సువార్త 24వ అధ్యాయం 5వ వచనం 6వ వచనం. సమాధిని గెలిచి మరణపు ముళ్ళును విరిచి మృత్యుంజయునిగా మా మూడవ దినాన్ని తిరిగి లేచిన యేసయ్యా మీకు స్తోత్రం. యోహాను రాసినటువంటి మొదటి పత్రిక 1వ అధ్యాయం 7వ వచనం. యేసు రక్తం ద్వారా ప్రతి పాపం నుండి మమ్మల్ని పవిత్ర పరుస్తున్న దేవా మీకు స్తోత్రం. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 1వ అధ్యాయం 7వ వచనం. యేసు రక్తం ద్వారా మాకు విమోచన కలగజేసిన దేవా మీకు స్తోత్రములు. హెబ్రీయులకు రాసినటువంటి 9వ పత్రిక 9వ అధ్యాయం 14వ వచనం. యేసు రక్తం ద్వారా మా మనస్సాక్షిని శుద్ధి చేస్తున్న దేవా మీకు స్తోత్రములు. రోమీయులకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయం 9వ వచనం. యేసు రక్తము ద్వారా మమ్మల్ని ఉచితంగా నీతిమంతులుగా మార్చిన దేవా మీకు స్తోత్రములు. లూకా సువార్త 10వ అధ్యాయం 19వ వచనం. అపవాది శక్తులపైన మాకు జయమిచ్చిన యేసయ్యా మీకు స్తోత్రములు. ఆదికాండము 3వ అధ్యాయం 15వ వచనం. అపవాది తలను సిలువలో చితక త్రొక్కిన యేసయ్యా మీకు స్తోత్రములు. రోమీయులకు రాసినటువంటి పత్రిక 16వ అధ్యాయం 20వ వచనం. సాతానును మా కాళ్ల క్రింద శీఘ్రముగా చితక త్రొక్కిస్తున్న యేసయ్యా మీకు స్తోత్రములు. మత్తయి సువార్త 4వ అధ్యాయం 16వ వచనం. జీవితకాలమంతయు మరణ భయం చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించిన యేసయ్యా మీకు స్తోత్రములు. కొలస్సీలకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయం 15వ వచనం. మీ శిలువ మరణము చేత అపవాదిని వాడి అనుచరులను నిరాయుధులుగా చేసి మాకు జయోత్సాహం ఇచ్చిన యేసయ్యా మీకు స్తోత్రములు. యోహాను సువార్త 16వ అధ్యాయం 8వ వచనం. మాలో ఉండి మమ్మల్ని పాపము గుర్చియు, నీతిని గుర్చియు, తీర్పుని గుర్చియు ఒప్పింపచేయుచున్న పరిశుద్ధాత్మదేవా మీకు స్తోత్రములు. యోహాను సువార్త 16వ అధ్యాయం 13వ వచనం. మమ్మల్ని సర్వసత్యంలోకి నడిపించుచున్న పరిశుద్ధాత్మ దేవా మీకు స్తోత్రములు. యోహాను సువార్త 16వ అధ్యాయం 13వ వచనం. సంభవింపబోవు సంగతులను మాకు తెలియజేస్తున్న పరిశుద్ధాత్మ దేవా మీకు స్తోత్రములు. రోమీయులకు రాసినటువంటి పత్రిక 8వ అధ్యాయం 26వ వచనం. ఉచ్చరింప శక్యం కాని మూలుగులతో మా పక్షముగా విజ్ఞాపన చేయుచున్న పరిశుద్ధాత్మ దేవా మీకు స్తోత్రములు. యోహాను సువార్త 14వ అధ్యాయం 26వ వచనం. సమస్తమును మాకు బోధించుచున్న పరిశుద్ధాత్మ దేవా మీకు స్తోత్రములు. రోమీయులకు రాసినటువంటి పత్రిక 8వ అధ్యాయం 34వ వచనం. మా కోసం నిరంతరము తండ్రికి విజ్ఞాపన చేస్తున్న యేసయ్యా మీకు స్తోత్రములు. యోహాను సువార్త 14వ అధ్యాయం 2వ వచనం. పరలోకములో మా కొరకు నివాసములు ఏర్పరచుచున్న యేసయ్యా మీకు స్తోత్రములు. ప్రకటన గ్రంథము 21వ అధ్యాయం 21వ వచనం. ముత్యపు గుమ్మములు కలిగి బంగారపు వీధులు కలిగిన పరిశుద్ధ పట్టణానికి మమ్మల్ని తీసుకు వెళ్ళబోచున్న యేసయ్యా మీకు స్తోత్రములు. ప్రకటన గ్రంథము 22వ అధ్యాయం 12వ వచనం. పరలోకానికి మమ్మల్ని తీసుకువెళ్ళటానికి వెళ్ళుటకు త్వరలో రాబోచున్న యేసయ్యా మీకు స్తోత్రములు. దేవుడి పరిశుద్ధమైనటువంటి ఈ వాగ్దానాలు, ఈ స్తుతులను దేవుడు ఆశీర్వదించి దీవించునుగాక. వినుచున్న వారందరూ కూడా యేసునామంలో దీవింపబడి ఆశీర్వదింపబడాలని యేసునామంలో ప్రార్థిస్తున్నాము. ఆమేన్.